Ram టాక్కి తిరిగి స్వాగతం. ఆల్మోస్ట్ తమిళనాట ఎన్నికల ప్రచారం ముగింపు దశకు వచ్చింది, ఇంకొక రోజు. మరి అందరి దృష్టి ఎలా ఉందంటే annamalai గెలుస్తాడా లేదా, అసలు అక్కడ పరిస్థితి ఏంటనేది చూసే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది, నెట్లో సెర్చ్ చేసే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. కానీ ఎవరి దృష్టి పడని ఇంకొక నియోజకవర్గం ఉంది, చెన్నై సెంట్రల్. ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే చెన్నై సెంట్రల్ అతి చిన్న నియోజకవర్గం, వైశాలి నైసర్గిక అంటే వైశాల్యాన్ని బట్టి చూస్తే, ఎందుకంటే చెన్నై మధ్యలో ఉంది. అక్కడ ఏం జరుగుతుంది, పోటీ చేస్తున్నది కరుణానిధి కుటుంబంలోని దయానిధి మారన్. అక్కడే కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి, దాని గురించి పెద్దగా దృష్టి సారించలేదు. ఆ రెండు కాన్స్టిట్యున్సీస్ గురించి మరింత వివరంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఈ ఎపిసోడ్లో. ఎందుకంటే ముందుగా coimbatore ఇప్పటికే ఎన్నో ఎపిసోడ్స్ చేశాను కాబట్టి మళ్ళా అసెంబ్లీ నియోజకవర్గాలు, సామాజిక వర్గాలు ఆ వివరాల్లోకి నేను వెళ్ళ వెళ్ళదలుచుకోవట్లేదు. ఇవాళ అసలు annamalai గెలుస్తాడా లేదా అనేది అందరి మనసుల్లో ఉంది. కానీ నేషనల్ మీడియా ఇప్పటికే ఆయన గెలుపును ఖాయం చేసింది ఆల్మోస్ట్. అసలు ఒక లీడర్ మీద ఇంతగా ఫోకస్ పెట్టినటువంటి సంఘటన అదరికి ఇప్పుడు నేను చూడలే ఇటీవల కాలంలో. నిజంగా గెలుస్తాడా అని చూస్తే నేను ఇప్పుడు చెప్తున్నా లక్ష మెజారిటీకి తక్కువ కాకుండా గెలుస్తాడు, లక్ష పైనే ఉంటుంది ఇటువంటి పరిస్థితుల్లో. ఎంత అనేది హిన ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే కొన్ని ఆశ్చర్యకరంగా పరిణామాలు మారినాయి. ఏంటంటే మేమందరం ఏమనుకున్నామంటే annamalai వర్సెస్ అన్నాడిఎంకే ఉంటుందని చెప్పి అనేది ఎక్కువ మంది భావించారు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు చూస్తూ ఉంటే అన్నాడిఎంకే పోటీ పేలవంగా పోయి ఇవాళ అన్నా D B J P Annamalai versus D M K పోటీగా మారింది. సెంథిల్ బాలాజీ జైల్లో ఉన్నా, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, వందల కోట్లు కుమ్మరిస్తున్నారు. సో కాబట్టి చివరికి ఇది డిఎంకే వర్సెస్ bjp కిందకి మారింది. అన్నాడిఎంకే అసలు కంచుకోట coimbatore, ఆ కొంగునాడు మొత్తం కూడా. అంటే ఇదే రిఫ్లెక్ట్ అవుతుంది మిగతా నియోజకవర్గాల్లో కూడా, coimbatore చుట్టుపక్కల మొత్తం కొంగునాడులో కూడా డిఎంకే వర్సెస్ bjp కిందకి మారిపోయింది.
ఏదో కొన్ని తప్పితే, కొన్ని నియోజకవర్గాలు తప్పితే. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఇవాళ మెల్లిమెల్లిగా ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఎన్నో జిముక్కులు చేస్తున్నారు. మొన్నే ఒక వీడియోలో చెప్పాను, కోయంబత్తూర్ కమ్మవారు నాయుడు అసోసియేషన్ వీళ్ళు అన్నామలైకి మద్దతు ఇచ్చారని చెప్పి చెప్పాను. నిన్న ఇంకొక ప్రకటన వచ్చేసింది. బలవంతం చేసి ఉండొచ్చు ప్రభుత్వం, చెప్పలేం. ఎందుకనంటే ఆ ఆ ఇచ్చిన అతను అసలు మాకు మా దాంట్లో చాలా చిన్న వ్యక్తి, సంఘానికి తెలియకుండా ఇచ్చాడు, మేము సంఘంగా మేము అన్నాడిఎంకేకే మద్దతు ఇస్తున్నామని వాళ్ళు ప్రకటన చేశారు. అన్నాడిఎంకే క్యాండిడేట్ ఎవరంటే కమ్మవారి నాయుడు అసోసియేషన్కి సంబంధించినటువంటి వ్యక్తే, తెలుగు ఆరిజిన్స్ ఉన్న నాయుడు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తే సెంగై రామచంద్రన్. అంతకుముందే మీకు చెప్పాను నేను. ఆయనకి మద్దతు ఇస్తున్నట్టుగా వాళ్ళు ప్రకటించుకున్నారు. ఇవన్నీ ఏమి పనిచేయవండి, ఇంకా ఆ స్టేజ్ దాటిపోయింది annamalai విషయంలో. సో కాబట్టి మద్దతు ఇవ్వకపోతే వాళ్ళకి నష్టం, అన్నామలైకి నష్టం లేదు. ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చేసింది annamalai. నిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్ కూడా మీ దృష్టి తీసుకొస్తా. ఏంటంటే ఐడిపిఎస్ అంటే ఇవాళ కాదు, ఈ ఇది ఒక సర్వే సంస్థ, తిరువక్కరసు అని ఈయన ఎప్పటి నుంచో ఇరవై ఇరవై ఒకటి అసెంబ్లీ సర్వే చేశాడు, Erode assembly by election survey చేశాడు, అంతకుముందు రెండు వేల పంతొమ్మిది సర్వే చేశాడు. మరి అప్పుడన్నీ కూడా డిఎంకేకి అనుకూలమైనటువంటి సర్వేలు వచ్చినాయి కాబట్టి వాటిని ఎలా చేశారు. నిన్న ఆయన సర్వే రిలీజ్ చేస్తానంటే పోలీసులు బ్లాక్ చేశారు, నువ్వు రిలీజ్ చేయడానికి లేదన్నారు. ఆయనకు అర్థం కాలేదు. ఎందుకనంటే ఎలక్షన్ కమిషన్ నిబంధన ప్రకారంగా ఎన్నికలు మొదలయ్యే నలభై ఎనిమిది గంటల వరకు ఎటువంటి నిషేధం లేదు. అంటే నేను అనుకోవటం పంతొమ్మిది కాబట్టి పదిహేడు మధ్యాహ్నం దాకా ఏం ప్రాబ్లం ఉండదు మామూలుగా అయితే. వీళ్ళు ఎందుకు ఆపారో ఎవరికి అర్థం కాలేదు. అంటే వాళ్ళకి తెలిసింది ముందుగానే. ఆయన ఒపీనియన్ పోల్ ఏం చెప్పబోతున్నాడు coimbatore దాని మీద స్పష్టంగా. ఆయన ఐపీ ఐడిపిఎస్ తిరువక్కర్సు, ఆయనేమి బీజేపీ కాదు, అదివరకు డిఎంకే గెలుస్తుందని చెప్పిన వ్యక్తి. ఆయన ఏంటి సర్వే అంటే వాళ్ళకి తెలిసింది ఏంటంటే బీజేపీకి అన్నామలైకి ఎక్కువ వస్తుందని చెప్పి తెలిసి అది ఆపాలని చెప్పి చూశారు. అల్టిమేట్గా అల్టిమేట్లీ వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. ఎంతసేపు ఎంతసేపు వాళ్ళని ఆపుతారు? ఎందుకంటే ఇవాళ రోజుల్లో రూల్స్ తెలియని వాళ్ళు ఎవరూ లేరు కదా. ఎలక్షన్ కమిషన్ విరు రూల్స్కి విరుద్ధంగా నువ్వు ఎట్లా ఆపుతావు? సో అల్టిమేట్గా రిలీజ్ చేయక తప్పని పరిస్థితి అయింది. తిరువక్కరసు ఐడిపిఎస్ సర్వే రిలీజ్ చేసింది. ఆ సర్వే ప్రకారం చూసేటట్టయితే బీజేపీకి ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం, డిఎంకేకి ముప్పై మూడు పాయింట్ నాలుగు శాతం, అన్నాడిఎంకేకి పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం, ఎన్టీకేకి ఆరు పాయింట్ ఎనిమిది శాతం, అదర్స్కి టూ పాయింట్ త్రీ త్రీ శాతం. ఇదండి వాళ్ళు ఇచ్చిన లెక్క. అంటే దాదాపుగా డిఎంకే కన్నా కూడా ఐదు పాయింట్ ఐదున్నర శాతం annamalai ఎక్కువగా ఉన్నాడు. దాన్ని న్యూమరికల్ దాంట్లో చూసినట్టయితే లక్ష పైగా ఉంటుంది. సో కాబట్టి ఆయన బెట్ కూడా కట్టాడు. ఏంటంటే ఎవరైనా సరే అండి ఈ లక్షకి తక్కువ నాకు వస్తుందని చెప్పి మీరు ప్రూవ్ చేయగలిస్తే రేపొద్దున లక్షకు తక్కువ వస్తే నేను అసలు ఈ ఆర్గనైజేషన్నే రద్దు చేసుకుంటానని చెప్పాడు. ఎందుకంటే పోలీసులు అంతా ఇది చేసిన తర్వాత ఆయనకి ప్రెస్టేజ్ అయిపోయింది అది. సో ఇవాళ పరిస్థితి అది. దాంతోపాటు ఇంకొక ఆర్గనైజేషన్ ఉంది, జే జేవిసి శ్రీరామ్ని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. ఆయన దినమలర్ తమిళ ఛానల్కి ఆయన ఈ సెఫాలజీ చేసి పెడుతున్నాడు, సర్వే చేసి పెడుతున్నాడు. ఆయన నిన్న పదిహేను నియోజకవర్గాల్లోనే రిలీజ్ చేశాడు. ఈ పదిహేను నియోజకవర్గాలు ప్రధానంగా ఎక్కడ ఏదో ఒకటి రెండు తప్పితే బీజేపీకి అనుకూల నియోజకవర్గాలు కాదు. నంబర్ వన్ నార్త్లో ఎక్కువ ఉన్నాయి, ఇందుట్లో ఇవి ఎప్పుడు కూడా ఎటు అనుకుంటుంది డిఎంకే వస్తుందని అనుకుంటున్నారు. కానీ విశేషం ఏంటంటే దీంట్లో కూడా బీజేపీకి ఎన్డీఏ కూటమికి దాదాపుగా ఇరవై ఒక్క శాతం ఇచ్చాడు. గెలవకపోవచ్చు. అఫ్కోర్స్ నమక్కల్లో ఆల్మోస్ట్ ఒక two two and half percent తేడాతో డిఎంకే వర్సెస్ బీజేపీలో బీజేపీ రన్నరప్గా ఉంది అక్కడ. సో ఇది ఆయన పదిహేను రిలీజ్ చేశాడు. అందరూ ఇవాళ ఏం రిలీజ్ చేస్తాడని ఎదురు చూస్తున్నారు. ఇవాళ బీజేపీ స్ట్రాంగ్ హోల్డ్స్ అనుకున్నటువంటి ఇవాళ బయటకు వస్తాయి. మరి ఆ దినమలర్ టీవీ కోసం ఎదురు చూస్తున్నారు. సరే, ఏది ఏమైనా ఒక్కటి మాత్రం నిజమండి, ఇవాళ ఎవరు కూడా ఎవరు కూడా బీజేపీని ఇగ్నోర్ చేస్తారనేటువంటి అసలు ఆ మాట చెప్పే పరిస్థితి లేదు. ఒకే ఒక్కటి ఏంటంటే ఏబీపీ సి ఓటర్ మాత్రం బీజేపీకి తక్కువ వస్తాయని చెప్పలేదు ఓట్లు, కానీ సీట్లు అన్నీ కూడా ముప్పై తొమ్మిదికి ముప్పై తొమ్మిది డిఎంకే కూటమి గెలుస్తుందని చెప్పి ఒక్క ఏబీపీ సి ఓటర్ చెప్పింది. మిగతా వాళ్ళు ఎవరు చెప్పట్లేదు. అది అంత కరెక్ట్ కాకపోవచ్చేమో, వాళ్ళ శాంపుల్ సైజు కూడా తక్కువగా ఉందనేది నాకు అనిపిస్తూ ఉంది. ఇంకా రెండోది, నేను ఇప్పుడు మీరు ఏదైతే నేను చెప్తానని చెప్పాను కదా, ఎవరు ఫోకస్ చేయని నియోజకవర్గాన్ని లాస్ట్ టైం కూడా నేను చెప్పాను దీని మీద, చెన్నై సెంట్రల్ చిన్న నియోజకవర్గం అని చెప్పాను కదా. అది అంటే జనాభా ప్రకారంగా కాదు, నియో ఓటర్ల ప్రకారంగా కాదు, విస్తీర్ణం ప్రకారం చిన్నది. సో ఇక్కడ almost Chennai Central, Villivakkam, Egmore, Harbour, Chepauk, Thousand Lights, Anna Nagar ఇవి దీంట్లో ఉండేవి. ఇక్కడ పోటీ చేస్తుంది ఎవరంటే దయానిధి మారన్. ఇక్కడ అది విశేషం, కరుణానిధి కుటుంబం నుంచి దయానిధి మారన్ పోటీ చేస్తున్నాడు. పోటీగా ముప్పై ఏడేళ్ల కుర్రాడు వినోద్ పి సెల్వం పోటీ చేస్తున్నాడు బీజేపీ తరఫున. ఇది ఆల్మోస్ట్ డైరెక్ట్ ఫైట్ అవుతా ఉంది. ఎందుకంటే అన్నాడీఎంకే పోటీ చేయకుండా డిఎండిఏకి ఇచ్చింది ఇక్కడ కెప్టెన్ విజయకాంత్ పార్టీకి. చాలా వీక్గా ఉంది ఆ పార్టీ. ఆ పార్టీకి నా ఉద్దేశం ఎప్పుడైతే అది పోటీలు లేదనుకున్న తర్వాత జనం ఓటేయరు.
ముఖ్యంగా అన్నాడీఎంకే ఓటర్లు వస్తున్న వార్తలను బట్టి అన్నాడీఎంకే వాటర్ ఓటర్లు బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారట అక్కడ. ఎందుకనంటే ఎటు గెలవడు ఈ డిఎండికే క్యాండిడేట్ను, డిఎంకేను ఓడించాలంటే మనం వినోద్ పి సెల్వంకి వెయ్యాలి అనేటువంటి భావన అక్కడ అన్నాడీఎంకే క్యాడర్లో వచ్చిందనేది ఒకటి చెప్తున్నారు. సో అందుకని అది టైట్ ఫైట్ అయిపోయింది. ఎందుకంటే దీనికి చాలా కారణాలు. ఒకటి ఇప్పుడు నేను చెప్పిన కారణం, రెండోది డిఎం దయానిధి మారన్ మీద యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ డిఎంకే మీద కాకుండా దయానిధి మారన్ మీద కూడా ఎక్కువ ఉంది. మొన్న తమిళనాడులో వరదలు వచ్చి చెన్నైలో వరదల్లో మునిగిపోయినప్పుడు కూడా ఆయనే వచ్చి పలకరించింది కానీ ఆయన మొహం చూపించింది లేదు దయానిధి మారన్. ఖచ్చితంగా దాని మీద అతని మీద వ్యతిరేకత వస్తుంది. అదే టైంలో ఇప్పుడు వినోద్ పి సెల్వం ముప్పై ఏడేళ్ల కుర్రాడు, ఇతను అక్కడే ఉన్నాడు, ఫ్లడ్ రిలీఫ్ వాటిలో కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. జనం చూడకుండా ఉండరు కదా ఇవన్నీ కూడా, అదివరకు నాకు అలాగా కాదు కదా. సో రెండోది ఇతను thirty seven years young young youngster కాబట్టి కొంచెం యూత్లో కూడా ఇతను ప్రోత్సహించాలనేటువంటిది ఒకటి భావన వస్తూ ఉంది. దాంతోపాటు ఈయన కొత్తగా వచ్చిందేం కాదు, ముప్పై ఏడేళ్ళైనా పోయిన ఇరవై ఇరవై ఒకటి అసెంబ్లీకి బీజేపీ తరఫున హార్బర్ నియోజకవర్గంలో పోటీ చేశాడు. తెలుగు వాళ్ళు కూడా బాగుంటారు హార్బర్ నియోజకవర్గంలో. హార్బర్ నియోజకవర్గంలో పోటీ చేస్తే ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. రన్నర్ ఈయనే. అక్కడ పోటీ ఎవరి మీద? శేఖర్ బాబు, ఎండోమెంట్స్ మినిస్టర్ ఉన్నాడు కదా, సనాతన ధర్మం ఆ ఎరాడికేషన్ ఆఫ్ సనాతన ధర్మ కాన్ఫరెన్స్లో అటెండ్ అయిన వ్యక్తి. ఈ శేఖర్ బాబు గెలిచాడు, ఈయన ఓడిపోయాడు. కానీ ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చినాయి వినోద్ పి సెల్వంకి. సో కాబట్టి ఆ నియోజకవర్గానికి కొత్త అతను కాదు అతను. సో అది కూడా అతనికి కలిసి వచ్చేటువంటి అంశంలా కనపడుతుంది. తర్వాత ఇక్కడ తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు, నార్త్ ఇండియన్స్ బాగా ఉన్నారు ఇక్కడ. సో కాబట్టి రకరకాల కాంబినేషన్స్, ఎందుకంటే పిఎంకే మద్దతు ఇస్తుంది కాబట్టి నార్త్లో సహజంగానే వన్ ఇయర్స్ ఎక్కువ ఉంటారు, వాళ్ళ మద్దతు కూడా ఆయనకి లభిస్తూ ఉంది. సరే, అక్కడ సిటీ కాబట్టి బ్రాహ్మిన్స్ ఎటు ఉంటారు, బ్రాహ్మిన్స్ సహజంగానే బీజేపీకి మద్దతు ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఆయన కలిసి వచ్చే విషయం. అయితే నేను ఇవాళ నా టాపిక్ అది కాదు. వాస్తవానికి వినోద్ పి సెల్వం ట్విట్టర్లో ఒకటి పెట్టాడు. ఏంటంటే జస్ట్ రెండు మూడు రోజుల క్రితం పవన్ కళ్యాణ్ అన్న జనసేన అన్న ఏప్రిల్ పదహారో తారీఖున కుంభకోణంలో నా తరఫున ప్రచారానికి వస్తున్నాడు, మీటింగ్ కూడా అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. అది విశేషం అక్కడ. మరి ఏమైందో ఏంటో ఇవాళ ట్విట్టర్ చూస్తే ఆయన పవన్ కళ్యాణ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడట, పర్సనల్ రీజన్స్లో రావట్లేదు, బెస్ట్ విషెస్ చెప్తూ నేను రాలేకపోతున్నానికి ఏమనుకోవద్దని చెప్పి పవన్ కళ్యాణ్ ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడట. అది మళ్ళా వినోద్ పి సెల్వం పట్టాడు. కారణాలు ఏంటి? ఒప్పుకోకుండా ఉండాల్సింది పవన్ కళ్యాణ్. ఒకవేళ ఆయనకి ఇష్టం లేకపోతే, ఎంబరేస్మెంట్ ఏదైనా ఉంటే తమిళనాడులో మిగతా పార్టీలతో సంబంధించి, మరి ఒప్పుకున్న తర్వాత రావాలి. మీటింగ్ అనౌన్స్ చేసిన తర్వాత క్యాన్సిల్ చేసుకోవటం అనేది పవన్ కళ్యాణ్ ఇమేజ్కే నష్టం. అది పవన్ కళ్యాణ్ బీజేపీకి దగ్గర కావాలనుకుంటున్నప్పుడు ఇటువంటి పనులు కూడా మంచిది కాదు. ఆయన మానుకోవటం అనేది కొంచెం చూడటానికి కూడా బాగలేదు. ఏంది మొత్తం మీద ఏంటంటే ఇది తమిళనాడులో ఇప్పుడు జరుగుతున్నటువంటిది. ఇంకా దాదాపుగా రెండు రోజులే, మూడు రోజులు, పదహారు కదా నేను ఈ వీడియో రిలీజ్ చేసినప్పుడు పదహారు, పంతొమ్మిది ఎన్నిక, మూడు రోజులు. సో కాబట్టి ఇప్పటికే డిసైడ్ అయిపోయారు ఓటర్స్ ఎవరు ఏంటనేది. నిన్న మోడీ ఎన్నికల ప్రచారం నిన్ననే పూర్తి చేశాడు మొత్తం కూడా, ఇంకా ఎన్నికలు కూడా దా ఆయన ప్రచారం కూడా అయిపోయింది. ఇక పోలింగ్ ఫలితం కోసం ఎదురు చూడటమే. అది జూన్ నాలుగున. చివరగా నేను చెప్పేది ఏంటంటే జూన్ నాలుగు ఇంకో విశేషం ఉంది. జూన్ నాలుగు annamalai పుట్టినరోజు. ఆయన బర్త్డే గిఫ్ట్గా ఆయనకి coimbatore ఫలితం ఇవ్వబోతున్నారు. ఇది నాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.